క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క పుణ్యనామమున మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యము ఒక మాట ధ్యానం చేసుకుందామండి. ఈరోజు బలిపీఠముల గురించి తెలుసుకుందామండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల ప్రార్థన కుటుంబ ఆశీర్వాదం కొరకు చేసే ప్రార్థన, మరియు బిడ్డలు ఎదుగుదలకు, బిడ్డల యొక్క భవిష్యత్తుల కొరకు ప్రార్థన చేసే మరి టైము తెల్లవారుజాము ప్రార్థన. మరి ఈరోజు నీవు ఉదయకాలం లేచి నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు, వారి యొక్క జీవితాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఈ వాక్యము, ఈ యొక్క మరి అంశము నీ కొరకే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా మరి మన పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు చేసినటువంటి ప్రార్థన మనము ఈరోజు తెలుసుకుందామండి. వారు బలిపీఠమును కట్టి ప్రార్థన చేసినట్టుగా కనపడతా ఉన్నారు. చూసినట్లయితే మరి నోవా కాలంలో ఆదికాండము ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనంలో నోవాహు మరి ఓడల నుంచి బయటకు వచ్చిన తర్వాత, నేల ఆరిన తర్వాత ఆయన మరి బలిపీఠమును కట్టి ప్రార్థించినట్టుగా మొట్టమొదటి మరి ప్రార్థన అక్కడ మొదలుపెట్టినట్టుగా కనపడతా ఉంది. బలిపీఠము కట్టి ప్రార్థన చేశాడు. ప్రియా దేవుని బిడ్డలారా, బలిపీఠము దేవుని యొక్క సన్నిధిగా కనపడతా ఉంది. ప్రియా మరి సహోదరులారా, నీవు దేవుని సన్నిధిని ఏర్పాటు చేసుకొని సిద్ధపడి ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఇక్కడ నోవాహు ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుడు రక్షించాడని మరియు దేవుడు చేసినటువంటి ఆ యొక్క మరి ఆ రక్షణ గురించి మరి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఆది కాండము పన్నెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో మరి ఇక్కడ అబ్రహాము మరి కనపడుతున్నాడు. అబ్రహాము బలిపీఠమును కట్టినట్టుగా కనపడతా ఉన్నాడు. మరి ఇంకా చూసినట్లయితే అబ్రహాము మరి మూడు స్థలాల్లో బలిపీఠాలు కట్టి ప్రార్థించినట్టుగా కనపడుతూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి నోవాహు ప్రార్థన చేశాడు రక్షణ కొరకు, అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు వంశం కొరకు, మరి ఆ యొక్క దీవెన కొరకు. మరి చూసినట్లయితే ఇంకా మూడు బలిపీఠములు కట్టాడు అబ్రహాము. ఒకటి చూసినట్లయితే మరి ఆది కాండము మరి పన్నెండు ఏడు ఎనిమిది వచనాల్లో, మరి పదమూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో, ఇరవై రెండో అధ్యాయము ఇరవై తొమ్మిది రెండు తొమ్మిది వచనాల్లో ఇక్కడ మూడు బలిపీఠాలు కనపడతా ఉన్నాయి. మరి చూసినట్లయితే ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఐదో వచనంలో ఇస్సాకు బలిపీఠం కట్టి ప్రార్థించినట్టుగా కనపడుతూ ఉన్నాడు. పితరులు చేసినటువంటి ప్రార్థన మరి ఇస్సాకు కూడా మరి ప్రారంభించినట్టుగా కనపడుతూ ఉన్నాడు. మరి ప్రియా దేవుని బిడ్డలారా, మీ యొక్క వంశపు వారు, మీ యొక్క తల్లిదండ్రులు, అత్తమామలు వారు చేసినటువంటి ప్రార్థన జీవితమును మరి నీవు కూడా ఈ రా మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో మరియు తెల్లవారుజామును నువ్వు మరి ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఈ ప్రార్థనలో మరి కుటుంబాన్ని, వంశాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నావా? ప్రియా దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఇస్సాకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు బలిపీఠమును కట్టి. మళ్ళా చూసినట్లయితే ఆ యొక్క మరి ఆదికాండము ఇరవై ముప్పై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, మరి చూసినట్లయితే ఆదికాండము ముప్పై ఐదో అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాల్లో ఇక్కడ యాకోబు, ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబు, రెండో కుమారుడైనటువంటి యాకోబు రెండు బలిపీఠాలు కట్టి ప్రార్థన చేసినట్టుగా కనపడుతూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, నీవు కూడా మరి ఈ క్షణమందే నీ బలిపీఠమును కట్టి ప్రార్థన చేయటానికి సిద్ధపడతావా? ఈ ప్రార్థన మరి మనకి దేవు మరి దేవుడు మనల్ని మనల్ని నేర్పుతూ ఉన్నాడు. మన పితరులు చేసినటువంటి ప్రార్థన మనకి మరలా జ్ఞాపకం చేసి మరి ప్రార్థన చేయాలని, ప్రార్థన అవసరమని మరి సమూయేలు గ్రంథము సమూయేలులో చూసి మరి సమూయేలు భక్తుడు చెబుతున్నాడు. ప్రవక్త ఏమని చెబుతున్నాడని, ప్రార్థన చేయకపోవటమే పాపం అని అంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ప్రార్థన చేయకుండా పాపంలో ఉంటున్నావా? లేకుంటే పాపాన్ని విడిచి ప్రార్థన చేస్తూ ఉన్నావా? జ్ఞాపకం చేసుకోవాలి. మన పితరులైనటువంటి నోవాహు ప్రార్థన చేశాడు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు ప్రార్థన చేశారు. ఇంకా అనేక మంది తల్లులు ప్రార్థన చేసినట్టుగా కనపడుతున్నారు. ఈ క్షణమందు నువ్వు కూడా ప్రార్థన చేయటానికి సిద్ధపడు. నీ బిడ్డల కొరకు, నీ వంశం కొరకు, నీ తరాల కొరకు, మరి నీ యొక్క మరి భవిష్యత్తు కొరకు ప్రార్థన చేయటానికి సిద్ధపడు. ప్రార్థన వలన దేవుని యొక్క ఆశీర్వాదం వచ్చింది. ప్రార్థన వలన నిన్ను నీవు కట్టుకొనవచ్చు. ప్రార్థన వలన నీ యొక్క ఆశీర్వాదము నీ వద్ద నుండి పోదనని దేవుని యొక్క వాక్యం చెబుతా ఉంది. కనుక ఈ క్షణమందు నీవు మరి నీ యొక్క నీ ఇంటిలోనే దేవుని యొక్క సన్నిధిని ఏర్పాటు చేసుకొని సిద్ధపడి ప్రార్థన చేయాలని మరి దేవుడు ఆశపడుతున్నాడు. కనుక ప్రార్థించడానికి సిద్ధపడండి. దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలని మనం చేయొచ్చు. ఈ యొక్క కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.